రక్తంలో పొర్లి ఉన్న మనలను చూసి, తల్లి గర్భంలో ఉన్న మనలను చూసి బ్రతుకు అన్నాడట. అందుకే జీవం పోసుకున్నాం, బ్రతుకుతున్నాం. అంటే ఒకనాడు ఒకనాడు తల్లి గర్భం దగ్గరకు వచ్చి బ్రతకమన్నాడు. మరణించిన తరువాత భూగర్భం దగ్గరకు వచ్చి బ్రతకమంటున్నాడు, లేపుతున్నాడు. నా ప్రజలారా, మీరున్న సమాధులను తెరిచెదను అన్నాడు. జననం తల్లి గర్భంలో ఆరంభమైతే మరణం ఈ మట్టితో ముగిసిపోతే ఆ మట్టి దగ్గరకు వచ్చాడు నీ తండ్రి, తల్లి గర్భం దగ్గరకు వచ్చాడు, జననం దగ్గరకు వచ్చాడు నీ దేవుడు. ఎంత గొప్పవాడు ఆలోచించావా? తల్లి గర్భం దగ్గరకు వచ్చిన దేవుడు భూగర్భం దగ్గర కూడా వస్తున్నాడు. తల్లి గర్భంలో బ్రతికిన నీవు భూగర్భంలో కూడా బ్రతకాలి అంటే తన కొరకు బ్రతుకు, ఇదే సూత్రం. తల్లి గర్భంలో బ్రతికిన నీవు భూగర్భంలో బ్రతకాలనుకుంటున్నావా? పునరుద్ధానం చెందాలనుకుంటున్నావా? మరణించిన తరువాత మృత్యుంజయుడై లేచి అమరత్వాన్ని సాధించాలనుకుంటే మీకు ఒక సూత్రం చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ దేవుని కొరకు బ్రతకండి. మీ ఆలోచనలు దేవునికి ఇవ్వండి, మీ నడతలు దేవునికి ఇవ్వండి, మీ కష్టం దేవునికి ఇవ్వండి, మీ వాయిస్ దేవునికి ఇవ్వండి, మీ రక్తం దేవునికి ఇవ్వండి. సమాజాన్ని మార్చడానికి, ఈ సువార్తను ప్రకటించడానికి, ఈ విజ్ఞానాన్ని ప్రపంచానికి నేర్పి దేవుని వైపు మళ్లించటానికి మీరు తన కోసం బ్రతికితే సమాధుల నుంచి లేస్తారు. మరణించిన తర్వాత పట్టించుకుంటాడు మిమ్ములను. ప్రియులారా, తల్లి గర్భంలో బ్రతికావు కదా, భూగర్భంలో భూగర్భంలో కూడా బ్రతకండి అండి, ప్లీజ్ బ్రతకండి అండి. జననానికి మరణానికి మధ్య ఇచ్చిన ఈ ఆయుష్కాలాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకుండా వ్యర్థంగా పోగొట్టుకోకుండా ఈ శ్రేష్టమైన దినాలను దేవుని సేవా కార్యక్రమాలకి, దేవుని కొరకు అర్పణ చేసుకోండి మీ జీవితాన్ని, జీవితకాలం.